హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. మరి ఈరోజు దేవుని వాగ్దానంతో నేను మీ ముందుకు వచ్చాను. ఈరోజు దేవుని వాగ్దానము యెహోషువ గ్రంథము పదవ అధ్యాయము ఇరవై ఐదవ వచనము. అప్పుడు యెహోషువ వారితో, మీరు భయపడకుడి, జడియకుడి, దృఢత్వము వహించి ధైర్యముగా నుండుడి. మరి దేవుడు ఈరోజు వాగ్దానం చేస్తున్నాడు. మరి ఎవరు ఎలాంటి పరిస్థితుల్లో ఉండి ధైర్యం లేని వారై, దృఢత్వం లేని లేని వారై భయపడుతూ వణుకుతా ఉన్నారు, దేవుడు చెప్తున్న మాట, మీరు భయపడకుడి, జడియకుడి, దృఢత్వము వహించి ధైర్యంగా ఉండండి అని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. మీ పక్షాన నేనే కార్య సఫలం చేస్తాను అని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. మరి ఎవరు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా కూడా భయపడమాకండి. దేవుడు చెప్తున్న మాట, నేను నీకు తోడై ఉండి నీ పక్షముగా నా వాగ్దానమును స్థిరపరిచి నీకు సహాయము చేసేదను అని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. మరి ఎవరు ఎలాంటి పరిస్థితుల్లో ఉండి ఈ వాగ్దానం చూస్తున్నారో నాకైతే తెలియదు, కానీ భయపడవాకండి, జడియవాకండి. మరి దేవుడు చెప్తున్న మాట, దృఢత్వం వహించి ధైర్యంగా ఉండమని దేవుడు చెప్తున్నాడు. కనుక ధైర్యంగా ఉండండి. దేవుడు చెప్పిన మాటను నమ్మి ఆమేన్ అని విశ్వాసంతో పలకండి. తప్పకుండా దేవుడు ఆ మాటను మీ జీవితంలో నెరవేరుస్తాడు. ఎవరు భయపడవాకండి, దృఢ దృఢత్వం లేకుండా ఉండవాకండి, దృఢత్వం వహించి ధైర్యంగా ఉండండి. నమ్మిన వారందరూ ఒక్కసారి ఆమేన్ అని చెప్పండి. ఆమేన్. నమ్మండి, దేవుడు తప్పకుండా మీ జీవితంలో కార్యం చేస్తాడు. మరి ఫ్రెండ్స్, ఈరోజు దేవుని వాగ్దానము మరి చిన్న ప్రార్థన చేసుకుందాం. పరలోకమందు దేవా, ఈ వాగ్దానం ద్వారా సూటిగా స్పష్టంగా నీ బిడ్డలతో మాట్లాడినందుకు వేలాది కోట్ల స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను దేవా. నాయనా, ఈ నీ బిడ్డలందరూ ఈ భూలోకంలో ఉన్న వారందరూ నిన్ను నమ్ముకొని మారు మనసు చేత పొందుకొని బాప్తిజం తీసుకొని రక్షణ పొందుకొని దేవా నీ ఆత్మను పొందుకొని ఆత్మ అభిషేకం పొందుకున్నట్టుకు సహాయం చేయ. దుష్టుడి క్రియలన్నీ కాల్చేయి నాయన. దేవా, నీ ఆత్మ అభిషేకం పొందుకున్నట్టుకు సహాయం చేయ. దుష్టుడి క్రియలన్నీ నజరేయుడైన యేసు నామంలో కాల్చేయి నాయన. దేవా, ఒకవేళ పొందుకొని కూడా దారి తప్పితే మరలా మారు మనసు ప్రచారణ పొందుకొని రక్షణ పొందుకొని నీ ఆత్మను పొందుకొని నీ ఆత్మ అభిషేకం పొందుకున్నట్టుకు సహాయం చేయ. యేసు నామములో అడుగుచున్నాను నా పరలోకమందున్న నా పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.
మరి ఫ్రెండ్స్, ఈరోజు దేవుని వాగ్దానము. మరి మీ ప్రార్థన అవసరం కొరకు ఇక్కడ కనిపిస్తున్న ప్లస్ తొమ్మిది ఒకటి ఆరు మూడు సున్నా ఐదు తొమ్మిది ఆరు సున్నా సున్నా ఎనభై తొమ్మిది అనే నెంబర్కి కాల్ చేయండి. మరి మరి ఒకసారి ఇంగ్లీష్లో చెప్తాను, plus nine one six three zero five nine six double zero eight nine అనే నెంబర్కి కాల్ చేయండి. మరి మరియు దేవుని వాగ్దానంతో మరి కలుద్దాం. అంతవరకు దేవుని కృపాశీస్సులు మనందరికీ తోడై ఉండి నడిపించి కాపాడి సంరక్షించునుగాక. ఆమేన్. Praise the Lord.